మనకున్న కలిగి ఉన్న వరం వల్ల అది ప్రవచన వరం అనుకుందాం, లేదా బుద్ధివాక్యం అనుకుందాం, జ్ఞానవాక్యం అనుకుందాం, లేదా విశ్వాసం అనుకుందాం. దానివల్ల సంఘానికి, సార్వత్రిక క్రైస్తవ సంఘానికి ఏం మేలు జరుగుతుంది? దాని యొక్క ఉద్దేశం ఏంటంటే సమస్తం క్రమంగా జరిగించాలి, ఇతరుల క్షేమాభివృద్ధి కలగాలి, ప్రేమ కలిగి ఉండాలి అనేది మెయిన్ పాయింట్స్ అనమాట. సరే, మనం జస్ట్ సందర్భం వచ్చింది కాబట్టి వీటిని పై పైన నేను టచ్ చేస్తాను. ఏంటంటే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము. వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ అంటే ఏంటంటే, ఇప్పుడు దేవుడు ఆత్మ ప్రత్యక్షతలు అనుగ్రహిస్తాడని మనం మాట్లాడుకున్నాం కదా, బిబ్లికల్ నాలెడ్జ్ అనుకుందాం. బిబ్లికల్ నాలెడ్జ్ అనేది ఒక కృపావరం. ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా కంప్లీట్గా విన్న తర్వాతే ఒక కంక్లూషన్కి రండి. బుద్ధివాక్యం అనేది ఎలాంటిదంటే వాక్య ప్రత్యక్షతను కలిగి ఉండటం, ఒక ప్రాబ్లం వెంటనే అర్థమైపోవటం. ఇప్పుడు వాక్య ప్రత్యక్షతను ఫుల్గా కలిగి ఉన్నాం అనుకోండి. సపోజ్ ఎవరైనా వచ్చి నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ప్రాబ్లమ్స్ చెప్పారనుకోండి. ఇప్పుడు సపోజ్ డాక్టర్ చదివినట్టు అనమాట, డాక్టర్ ఎంబీబీఎస్ చదివినట్టు బుద్ధివాక్యం అంటే. సపోజ్ మనకి ఆ వరము దేవుడు ఇచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ప్రతి ఒక్క డయాగ్నోసిస్ మనకు అర్థమవుతుంది. ఇతరులు ప్రాబ్లం ఏంటో మనకు అర్థమవుద్ది, మన ప్రాబ్లం ఏంటో మనకు అర్థమవుద్ది, డయాగ్నోస్ చేయగలుగుతాం, దేన్నైనా సరే డయాగ్నోస్ చేయగలుగుతాం. బుద్ధివాక్యం అంటే అదనమాట. జ్ఞానవాక్యం అంటే ఏంటంటే, అంటే అది ఆ ప్రాబ్లంని చెప్పగలగటం వాక్యము. సో జ్ఞానవాక్యం అంటే ఏంటంటే దానికి సొల్యూషన్ చెప్పగలగటం. అంటే ఏంటంటే wisdom is living according to the knowledge already we have. మనకు ఒక విషయం తెలుసు, దీపాన్ని పట్టుకుంటే కాలుతుంది అనేది నాలెడ్జ్ అండి. పిల్లల్ని పట్టుకోవద్దు పట్టుకోవద్దు కాలుతుందని చెప్తే వాళ్ళు వినరు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాలుతుందని తెలుసు, కానీ దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఒక్కరోజు ఎప్పుడైతే మనకు తెలియకుండా వాళ్ళు పట్టేసుకుంటారో ఆ దీపాన్ని, అప్పుడు కాలుతుందనే విషయం వాళ్ళకి అర్థమైంది. ఏంటంటే అప్పుడు జ్ఞానం వచ్చింది వాళ్ళకి. అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది జ్ఞానం అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు, ఈసారి వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరైనా ముట్టుకోవడానికి ట్రై చేస్తే వాళ్ళు చెప్తారనమాట, ముట్టుకోవద్దు కాలుతుంది అని. అంటే ఎక్స్పీరియన్స్తో కూడిన నాలెడ్జ్ అనేది ఏది ఉందో, అంటే ఒక నాలెడ్జ్ ఉంది, అది మన లైఫ్లో మేనిఫెస్ట్ అయిపోయింది, అదే జ్ఞానవాక్యం అనమాట. ఎవరికైనా ఏదైనా ఏమంటాం, ఆ ప్రాబ్లం ఉంది నాకు ఇదిగోండి ప్రార్థన చేయండి, స్వస్థత కోసం నాకు ప్రార్థన చేయండి అని చెప్తే, జస్ట్ వాళ్ళ కోసం ప్రార్థన చేసేసి స్వస్థత కోసం ప్రార్థన చేసేసి వదిలిపెట్టేయకుండా వాళ్ళ స్వస్థత పొందటానికి అవసరమైన, చూడండి ఇప్పుడు ఎవరైనా కొట్టుకుంటున్నారు అనుకోండి, ఒక తోడుకోడల్లో అన్నదమ్ములో రోజు వాళ్ళు ఒకరికొకళ్ళు పడట్లేదు, కొట్టుకు చచ్చిపోతున్నారు అనుకోండి. సపోజ్ దేవుని వాక్యం ఏం చెప్తుంది, మత్సరం ఎముకల కుళ్ళు అని చెప్తుంది. ఇతరుల గురించి ఏదైనా వాళ్ళు ఏదైనా గ్రో అవుతున్నారని స్వార్థం అనుకూడదు, దాన్ని ఏమనాలి, అసూయతో ఉండిపోయారు అనుకోండి, అది ఏం చేస్తుంది? అది మన శరీరానికి కుళ్ళిపోయేలా చేస్తుంది. మత్సరం ఎముకల కుళ్ళు అని ఉంది కదా, అలా అనమాట. ఇతరులు గురించి బాగా ఎక్కువ ఆలోచించేసి అలా చేసాం అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది అంటే మన శరీరానికి బలహీనత, ఏదైనా రోగాలు ఉంటాయి, అయ్యే రోగాలు పెరిగిపోతూ ఉంటాయి. సపోజ్ ఎవరి మీద అయినా కోపం ఎంతవరకు పీకల మీద వరకు కోపం పెట్టేసుకున్నాం అనుకోండి, ఏం జరుగుతుందంటే కోపం అనేది ఏం చేస్తుందంటే శరీరాన్ని అంతకంతకే క్షీణించిపోయేలా చేస్తుంది. మీరు సైన్స్లో చూడండి, సైకాలజీలో చూడండి, ఎప్పుడైనా సరే పీస్ ఆఫ్ మైండ్ ఉంటే తప్ప ఆరోగ్యం ఉండదు. ఇతరుల గురించి ఏదైనా ఆలోచించటమో, లేకపోతే ఎవరి మీదైనా కోపం పెట్టేసుకోవటమో, లేకపోతే ఎవరినైనా బాగా గట్టిగా తిట్టేసి వారి మీద కక్ష పెట్టేసుకుంటే ఇలా ఉన్నా అనుకోండి, అనారోగ్యం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టి పోదు. ఇంకా అలా ఆ అనారోగ్యంతో ఉండిపోతారు. కిడ్నీలో మీకు స్టోన్స్ ఉన్నాయి అనే ప్రవచనం చెప్పడం కంటే ఇతరులతో సపోజ్ మీకు ఎవరితోటో మనస్పర్ధలు ఉన్నాయి, మీరు వాళ్ళతో సమాధాన పడండి, దేవుడు అప్పుడు మీకు స్వస్థ ఇస్తాడని చెప్పాడు అనుకోండి, అది జ్ఞానవాక్యం అనమాట. అన్ని వరాలు కూడా ఒకదానికొకటి లింక్గా పనిచేస్తాయి. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అన్ని వరాలు కూడా లింక్ తోటి ఒకదానికొకటి లింక్గా పనిచేస్తాయి. అదే ప్రవచనం ఒక రకంగా చెప్పాలంటే. సో అలాగా మనకి ఇతరుల క్షేమాభివృద్ధి కోసం మనం పనిచేయాలి. మనకి ఇవ్వబడిన ఏ వరమైనా సరే, ఈవెన్ మనకు ఒక మంచిగా వంట చేయటం వచ్చనుకోండి, చాలా టేస్టీ డిష్ తయారు చేసుకుని మనమే తినేసాం అనుకోండి, దానివల్ల ఎవరికీ ప్రయోజనం లేదు, మీకు కూడా ప్రయోజనం లేనట్టే లెక్క ఒక రకంగా. ఎందుకంటే మీ ఒక్కళ్ళే అనుభవించడం కోసం అదొక స్పెషల్ టాలెంట్, అది మీకు ఇవ్వబడలేదు. మనకి ఎప్పుడు ఇచ్చినా సరే దేవుడు మనకి స్పెషల్ టాలెంట్ ఇచ్చినా, ఒక వరం ఇచ్చినా కేవలం మన కోసం ఇవ్వడండి. అక్కడ ఏముంది, అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది. సింపుల్ భాషలో చెప్తున్నానండి, మీకు మంచిగా వంట వండే కృప ఉందంటే కనుక అది కేవలం మీరు ఒక్కళ్ళే వండుకుని తింటాను కదా, అట్లీస్ట్ మీ ఫ్యామిలీకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి దానివల్ల ప్రయోజనం ఉండాలి. సేమ్ అంతేనండి. సేమ్ అలాగే కృపావరం ఏదైనా సరే సంఘం క్షేమాభివృద్ధి చెందాలి. మీలో ఒక కృపావరం ఉందంటే దానివల్ల సంఘానికి ఏంటి క్షేమాభివృద్ధి, ఏంటి బెనిఫిట్ అనేది మెయిన్ పాయింట్ అనమాట. సో ఏంటంటే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యం అని చెప్పారు. ఇంకా వీటి గురించి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకోసారి మాట్లాడతాం. విశ్వాసము చూడండి, విశ్వాసము ఆత్మ వల్లే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆత్మ వరములు అని చెప్పబడిన దాంట్లోనూ, ఆత్మఫలం ఏమనగా అని గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మాట్లాడుతున్న దాంట్లోనూ, రెండిట్లోనూ విశ్వాసం ఉంటుంది. విశ్వాసం అనే ఫ్రూట్, విశ్వాసం అనే గిఫ్ట్ రెండు కూడా ఉన్నాయి. రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది. వాక్యంలో మీరు ఎదిగే కొద్దీ ఖచ్చితంగా దానికి దానికి దీనికి కూడా డిఫరెన్స్ అర్థమవుద్ది. ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోదు కానీ ఎక్స్పీరియన్స్ చేయాలి. సరే, గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్ గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాం కదా. మళ్ళీ గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ క్రైటీరియా వర్తిస్తుంది. ఇప్పుడు నాకు విశ్వాసం ఉంది. నాకు విశ్వాసం వల్ల ఎవరికి ప్రయోజనం? నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసం ఏం చేస్తుంది? నాకే అది ప్రయోజనం. కానీ ఆ వరం దేవుడు వరంగా ఇచ్చిన ఆ విశ్వాసం ఏదంతో కేవలం నా కోసమే కాదు. పౌలు గారు రోమపత్రికలు అంటారు, నీకును నాకును ఉన్న విశ్వాసం చేత ఒకరి విశ్వాసం వల్ల ఒకరు క్షేమాభివృద్ధి చెందటం, ఒకరి విశ్వాసం వల్ల ఒకరు బలం పొందటమా? సారీ, ఒక్కసారి ఆ మాట చూద్దాం. మీరు స్థిరపడవలనని 1వ అధ్యాయం 11వ వచనంలో, అనగా మీకును నాకును కలిగిన విశ్వాసం చేత, అనగా ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందవలనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనా మీకు ఇచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మీకులో ఆపేక్షించుతున్నాను. ఈ విశ్వాసము, మనలో ఉన్న ఆ విశ్వాసము మన ప్రయోజనం కోసం వాడబడుతుంది ఆబ్వియస్గా, కానీ ఇతరులకి విశ్వాసం కలగజేయడానికి ఇతరుల ప్రయోజనం కోసం వాడబడుతుంది. ఒకరి విశ్వాసం వల్ల ఒకరు ఆదరణ పొందటం. సో నాకు విశ్వాసం ఉందండి, నన్ను మించిన విశ్వాసే ఇంక లేడు. విశ్వాసం అంటేనే నేను ఇంకా అసలు నేను ఏం మాట్లాడితే జరిగిపోద్ది, ఏం అద్భుతం అంటే జరిగిపోద్ది, స్వస్థత జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, దేవుడు అంటే కొండంత విశ్వాసం ఉంది. కానీ అదంతా కూడా దానివల్ల సంఘానికి ఏంటి ప్రయోజనం, అది చాలా ప్రాముఖ్యం. నేనేం చేయాలి? ఒకరిని కూర్చోబెట్టి సపోజ్ విశ్వాసంలో బలహీనులైన వాళ్ళని చేర్చుకోండి అని ఉంది కదా. ఎవరైనా బలహీనంగా ఉంటారు, అయ్యో దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడా లేడా, లేకపోతే నేను ఎన్నోసార్లు దేవుడిని అడుగుతున్నాను, నాకు దేవుడు ప్రార్థన వింటలేదా అని ఎవరైనా బాధపడుతున్నాను అనుకోండి, డిప్రెస్ అవుతున్నాను అనుకోండి, వాళ్ళకి చెప్పాలి దేవుడు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, మీరు చూడు, నువ్వు చూడు, దేవుడు అద్భుతం చేస్తాడు అని అతనికి విశ్వాసాన్ని బలపరచాలి. ఇదిగో నా జీవితంలో ఇచ్చేసాడు, ఇచ్చేసాడు, ఇచ్చేసాడు అని వాళ్ళకి సాక్ష్యం చెప్పాలి. వాళ్ళ యొక్క విశ్వాసం, పక్క వాళ్ళ విశ్వాసాన్ని బలపరచడం కోసం మనతో మాట్లాడిన తర్వాత వాళ్ళ యొక్క విశ్వాసము స్థాయి మారిపోవాలి. అది గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇతరుల క్షేమాభివృద్ధి కోసం గిఫ్ట్ ఆఫ్ ఫెయిత్ ఇవ్వబడుతుంది. వాళ్ళు సపోజ్ ఒకసారి కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే, నాకు చాలాసార్లు ఎదురవుతూ ఉంటుంది, మనం ఎంత చెప్పినా సరే వాళ్ళు మళ్ళీ మొదటగా వస్తారు. చెవిటివాడు ముందు శంఖం ఊదాం అనుకోండి, శంఖం ఊదితే అతను అంటాడంట, నువ్వు ఎందుకు కొరుకుతున్నావు దాన్ని, నువ్వు కొరకలేవు అంటాడంట. ఎందుకంటే అతనికి వినపట్లేదు ఊదుతున్న సంగతి, అదేదో కొరుకుతున్నాడు అనుకుంటాడు. ఎందుకంటే ఆ ఊదటం అంటే ఏంటో, సౌండ్ అంటే ఏంటో తెలియదు చెవిటివాడు కాబట్టి. సో కొన్నిసార్లు అలాంటి సందర్భం జరుగుతుంది, నాకు కూడా జరుగుతుంది. చెప్పి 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 చెప్పిన తర్వాత మీరు నా కోసం ప్రార్థన చేయండి, మళ్ళీ ఫస్ట్లో ఏం చెప్పారో అదే రివర్స్లో మళ్ళీ చెప్తారు. అప్పుడు ఏం జరుగుతుందంటే లిటరల్గా చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అలా వచ్చేసింది అనుకోండి, మనకున్న ఇక్కడ 13వ అధ్యాయము మొత్తం, అసలు 12వ అధ్యాయంలో ఈ వరం గురించి ఏది చెప్తున్నారు ఏదో అదే మొత్తం మొదటి మోసం వస్తుంది అనమాట. అంటే ఏం లేదండి, నాకు విశ్వాసం ఉందంటే నా విశ్వాసం వల్ల కనీసం ఒకరు కానీ, ఇద్దరు కానీ, 100 మంది కానీ, 1000 మంది కానీ, 1,00,000 మంది, కోటి మంది, ఎంతోమంది మంచిగా వంట చేసే ఒక వరం ఉందంటే కనుక మీ వంట చేసే ఆ కృప వల్ల కనీసం ఇంట్లో ఫ్యామిలీలో 10 మంది, ఒక 5గురు ఎంజాయ్ చేయాలి. చక్కగా తిని సూపర్ ఉంది అని ఎంజాయ్ చేసి వాళ్ళు నిన్ను బ్లెస్ చేయాలి. లేకపోతే నీకు మంచి వంట చేసే ఆ కృప ఉంది చూడండి, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. సేమ్ అలాగే మీకు విశ్వాసం ఉందంటే, విశ్వాసం అంటే మీకు విశ్వాసం వరం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. విశ్వాసం, మీకు విశ్వాసం అనే కృపావరం ఉందంటే మీరు ఏమంటే జరిగిపోద్దండి. సపోజ్ నేను చెప్తున్నాను కదా, విశ్వాసం అనే కృపావరం దేవుని కృపను బట్టి నాకు సమృద్ధిగా అనుగ్రహించబడింది. నేను ఎలాంటి సందర్భాలైనా సరే నేను ధైర్యంగా ఉండగలుగుతాను. అది కృపావరం. మళ్ళీ అదేమి నా గొప్పతనం కాదు. మళ్ళీ సరే, నాకు ఎవరు టచ్ అయినా సరే, ఎవరైనా బలహీన విశ్వాసాలు బలహీనలైనా సరే వాళ్ళకి నేను ఖచ్చితంగా చెప్తాను, నా జీవితంలో కార్యం చేసిన దేవుడు మీ జీవితంలో చేస్తాడు. దేవుని కృపను బట్టి సాక్ష్యం ఇవ్వగలుగుతాను. నాతో మాట్లాడిన వారు ఖచ్చితంగా విశ్వాసం ఇంకొంచెం బలం పొందుతారు. ఎందుకంటే నాలో ఉన్న విశ్వాసం వల్ల ఇతరులకి క్షేమాభివృద్ధి కలగాలి. అలా కాని పక్షంలో నాకున్న విశ్వాసం వేస్ట్. ఇంకా సో విశ్వాసం, ఇంకా స్వస్థపరిచే వారి గురించి, అద్భుతములు చేసే శక్తి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్ని స్వస్థతలు చేశారని, ఎన్నో అద్భుతాలు, ఎన్నో స్వస్థతలు చేశారు. ఎన్నో స్వస్థతలు చేస్తూ అక్కడ ప్రతి చోట కూడా మోస్ట్ ఆఫ్ the times మీకు ఒకటి కనిపిస్తుంది ఏంటంటే, కుష్ఠరోగిని చూసినప్పుడైనా, లేకపోతే ఆ జనసమూహం లేన చూసినప్పుడు కాపర్లేని గొర్రెల వారే చెదురున్నారని చెప్పి ఆయన ఏంటంటే కనికరపడి అనే మాట కనిపిస్తుంది. బైబిల్ని మీరు ధ్యానం చేసేటప్పుడు ఆ ఒక్క పదాన్ని ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి. కనికరపడి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవు అనగానే ఆయన ఆ కనికరపడి నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడవు కమ్ము అని చెప్పి అంటారు. వానిని ముట్టి అని ఉంటుంది. కుష్ఠరోగిని ముట్టుకోవటం అంటే ఏంటంటే మీరు ఆలోచించండి. ముట్టుకోవటం అంటే ఏంటంటే యేసు అక్కడ ఇంగ్లీష్ పదాన్ని మనం సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మనకి బాగా అర్థమవుతుంది. ఏంటంటే మూడ్ విత్ కంపాషన్ అనే మాట కనిపిస్తుంది. మన పిల్లలకి జ్వరం వచ్చింది అనుకోండి, ఇతరులకి జ్వరం వచ్చిందంటే మనం ఒకలా ప్రార్థన చేస్తాం, మన పిల్లలకి జ్వరం వచ్చిందంటే ఒకలా ప్రార్థన చేస్తాం. మీలో ఎవరికైనా సరే స్వస్థత వరం ఉందో లేదో మీరు చెక్ చేసుకోవాలంటే మీ పిల్లలకి ఏదైనా రోగం కానీ ఏదైనా వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేశారు, ప్రార్థన చేయండి ఒకసారి, తగ్గుతుందో లేదో మీరు ట్రై చేయండి, 100% రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే పిల్లల కోసం మనం ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తాం, వాళ్ళ మీద ఎంత కనికరం ఉంచుతుంది అంటే అంత కనికరం ఉంచుతాం, దేవుణ్ణి వేడుకుంటాం, గోజాడతాం. ఖచ్చితంగా అద్భుతం జరిగే వరకు మనకు మన వల్ల అవ్వట్లేదని ఇంకొకరిని పిలిచి ప్రార్థన చేయమంటే, ఇంకొకరిని పిలిచి ప్రార్థన చేయమంటే, అవసరమైతే ఎక్కడో ఉన్న వాళ్ళు రెండు ప్రార్థన చేయండి అని చెప్తాం. ఏదో ఒకలాగా వాళ్ళకి స్వస్థత కలగాలి అంతే. ఇంకా అంటే ఏంటంటే ఆది కనికరం అనమాట. మీరు అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారికి సేమ్ అదే కంపాషన్ ఉండటం వల్ల ఆయనకి విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది, విశ్వాసమున్న కర్తయు దాన్ని కొనసాగించేవాడు యేసుక్రీస్తు ఆయనే కదా యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయనకి ఏమో కనికరం ఉంది. ఇంకా అంతే, ఉన్న విశ్వాసాన్ని అంతా ఉపయోగించి చూడండి, మన పిల్లలకు రోగం వచ్చిందంటే కనుక మనకున్న విశ్వాసాన్ని అంతా ఉపయోగించేస్తాం. ఎందుకంటే వాళ్ళు స్వస్థత పడాలి. వాళ్ళు పడినారంటే కనుక మనకి ఆ గుండెలు తరుక్కుపోతూ ఉంటాయి, కడుపులో పేగులు తిప్పేసినట్టు ఉంటుంది. అంతే, సేమ్ ఆ కంపాషన్ ఏం చేస్తుంది, వాళ్ళకి స్వస్థత వచ్చేలా చేస్తుంది. సేమ్ అదేనండి స్వస్థపరిచే వరం అంటే ఇంకోటి ఏం కాదు, అదే ఈ ప్రేమ. ఇతరులు బాధలో ఉన్నారనే ఆ కంపాషన్ తోటి మనం ప్రార్థన చేసామంటే కనుక స్వస్థత ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే మన కోసం, మన పిల్లల కోసం చేసుకునే ప్రార్థన కంటే ఇతరుల కోసం నిజంగా అంత కంపాషన్తో కనికరపడి మనం ప్రార్థన చేసామంటే వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది, స్వస్థత వస్తుంది, దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే ఆ నియమం అంతే. ఇంకా క్రీస్తు నియమం అంటే ఏంటంటే తన కోసం తాను ఆలోచించుకోవడం, ఇతరుల కోసం ఆలోచిస్తాడు. దేవునిగా ఉండుట, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదండి యేసుక్రీస్తు ప్రభు. సో ఆ కంపాషన్తో మనం ఎప్పుడైతే ప్రార్థన చేసామో యేసుక్రీస్తు ప్రభు కనికరపడి అనేవారు. అంతే, ఆయన ముట్టేసుకునేవారు. లేకపోతే ముట్టుకుంటామండి, మనకు కనికరం రాదు. కుష్ఠరోగం చూస్తే మనకి ఏమొస్తుంది, ఆ స్మెల్ వస్తుంది కాబట్టి ఒక రకమైన ఫీలింగ్ ఏదో వస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి ఏమైందంట, కనికరపడి ముట్టేసుకున్నారంటే వెళ్ళిపోయి ముట్టేసుకున్న స్వస్థ వచ్చేసింది. నిజంగా కనుక ఒక కుష్ఠరోగిని చూసి మనకు ముట్టేసుకునే అంత కనికరం వచ్చింది అనుకోండి, మనకి అతనికి స్వస్థ వస్తుంది. అంటే ఏంటంటే మనకి ముందు అది రాదు. ముందు అది రాకపోవటాన్ని బట్టి ఈ హిండ్రెన్సెస్ అనమాట, అద్భుతాలు చేసే శక్తికిను స్వస్థపరిచే శక్తికి ఏంటంటే ప్రేమ లేకపోవటం అనేది పెద్ద ఆటంకం అనమాట. కనికరము, ప్రేమ లేకపోవటం అనేది. కాబట్టి స్వస్థపరిచే వరం అంటే అది. ప్రేమ లేదా కనికరం అనేది మోస్ట్ పవర్ఫుల్. డొనామీస్ అనే పదం వాడబడింది దేవుని శక్తి అనేదానికి. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన రోగి వెళ్ళి ఆయన చెంగుని, వస్త్రపు చెంగుని ముట్టుకుంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వెనక్కి తిరిగి చూసి, నన్ను ముట్టుకున్నది ఎవరు అని అడిగి, అంటే అందరూ వేల వేల మంది నీ మీద పడుతున్నారు కదా, ముట్టుకున్నవారు ఎవరని అడుగుతున్నారు ఏంటంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటారు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, ప్రభావం నాలో నుండి వెళ్ళింది అంటారు. ప్రభావము అనే పదానికి అక్కడ వాడబడిన పదం ఏంటంటే డొనామీస్. ఆయనను పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉంటారని అపోస్తుల కార్యంలో 1:8 రాయబడిన పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అనే మాటకి వాడబడిన పదం కూడా డొనమిస్సే. అనగా ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఉన్న స్వస్థపరిచే శక్తి ఏది ఉందో అది మన దగ్గర ఉంది పరిశుద్ధాత్మ పొందడం ద్వారా. ఆయన కనికరపడ్డారు కాబట్టి అందరినీ స్వస్థపరిచారు. అలాగే మనం కూడా కనికరపడ్డామంటే కనుక ఆయన మేలు చేయొచ్చు. అపోస్తుల కార్యం 10:38 ఆయన మేలు చేయొచ్చు, అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ విడిపించచ్చు, సంచరించుచుండెను అని అంటుంది. ఆయన మేలు చేస్తూ వెళ్ళారు. దురాత్మ చేత బంధించబడిన వారిని విడిపించేవారు, స్వస్థపరిచేవారు, రోగాల చేత ఉన్న వారిని స్వస్థపరిచేవారు. కోర్ లెవెల్లో ఒక స్వస్థపరిచే వరం అంటే అదండి, ఇతరుల కోసం కనికరంతో ప్రార్థన చేయటం. వరము ప్రతి ఒక్కరికి ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆ వరము పరిశుద్ధాత్మ పొందిన ప్రతి ఒక్కరికి డొనమిస్ అనుగ్రహించబడుతుంది. ఎవరైతే మీరు నిజంగా ఆసక్తితో ఇతరుల కోసం ప్రార్థన చేసి వాళ్ళ కోసం కనికరపడి ప్రభువా వాళ్ళ స్వస్థపరిచిన అని నిజంగా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి వస్తాయి. చనిపోయిన వాళ్ళు కూడా లేచిపోతారు. అదే జరిగింది లాజర్ విషయానికి వచ్చేటప్పటికి. వాళ్ళందరినీ చూసేటప్పటికి ఆయన సీరియస్గా వెళ్ళి లేపొచ్చు, కానీ ఆ మార్తా మరియా వీళ్ళందరూ ఏడవటం చూసేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారికి వాళ్ళతో పాటు వాళ్ళకి కూడా ఆయనకు కూడా ఏడుపు వచ్చేసింది. ఆ కనికరము ఏం జరిగిందంటే, నేను అనుకుంటాను ఎన్నోసార్లు యేసుక్రీస్తు ప్రభు వారు అంటే గ్రంథంలో ప్రత్యేకంగా అలా రాయబడలేదు, కానీ ఆ కాపరి లేని గొర్రెల వల్లే చెదురుండటం అయినా, లేకపోతే ఆ రోగాలతో పడి ఉండటం అయినా, అవన్నీ చూసేటప్పటికి ఆయనకి కన్నీళ్ళు వచ్చేసి ఉండొచ్చు. ఖచ్చితంగా నమ్ముతున్నాను. ప్రేమను లేకపోతే ఆ కనికరాన్ని ఆయన తట్టుకోలేకపోయి అందరినీ స్వస్థపరిచేసేవారు. ఇంకా ఒక్కళ్ళని వదిలిపెట్టే మీరు వెళ్ళి నా గురించి ప్రసిద్ధి చేయొద్దు అని చెప్తే వాళ్ళు ఏం చేయొద్దో అదే చేసేవారు. వెళ్ళి స్వస్థపరిచిన వాడు ఎవడో అంటే అక్కడ మీరు చూస్తారు కదా, బేతెస్దానే కోనేటి దగ్గర స్వస్థపరిచినాడు వెళ్ళి యూదులకి నన్ను స్వస్థపరిచినాడు యేసే అని చెప్పేస్తాడు. ఆయన బంధించాలని వాళ్ళు చూస్తున్నారని తెలుసు కదా, ఆయన కానీ వెళ్ళి అలా చెప్తాడు. సో ఇలాగా యేసుక్రీస్తు ప్రభువారు అంటే అంత ఏమీ భక్తి లేకపోతే ఇంకోటి ఏం లేదు, అయినా కానీ వాళ్ళని స్వస్థపరిచేవారు. నా గురించి ప్రసిద్ధి చేయొద్దు అని ఖండితంగా ఆజ్ఞాపించను అని ఉంటుంది వాక్యం. కానీ వాళ్ళు ఏం చేసేవారు, ఆయన అలా చెప్పే కొద్ది వెళ్ళి ఇంకా ఎక్కువ ప్రచారం చేసేవారు. అంటే ఏంటి అర్థం మీకు అర్థమవుతుందా? వాళ్ళు కృతజ్ఞత లేని వారు, లేకపోతే దేవునందు భయం లేని వారు. అయినా కానీ యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళని చూసి కనికరపడేవాడు. కాపర్లేని గొర్రెల వలె చెదురున్నారు అంటే వాళ్ళని స్వస్థపరచక్కర్లేదు యేసుక్రీస్తు ప్రభువారు, అయినా కానీ స్వస్థపరిచేసేవారు. అది దేవుని ప్రేమ. ఇప్పుడు పిల్లలు కూడా అంతే కదండి, వాళ్ళు మన మాట వింటలేదని చెప్పేసి మనం వాళ్ళ మీద ఉన్న మన ప్రేమ పోదు కదా. వాళ్ళు మారతారు ఎప్పటికప్పుడు. వాళ్ళు మారిన తర్వాత మనం అన్ని ఇస్తామా? మన నోట్లో కూడా తీసేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. ఎందుకు ఇస్తాం? వాళ్ళు మారి మన మాట విని అంతా చేసిన తర్వాత అప్పుడు ఇస్తామా? తండ్రి ప్రేమ అది, తల్లి ప్రేమ అది, దేవుని ప్రేమ అది. సో స్వస్థత పరిచే వారం అది. ఇక అద్భుతం చేసే శక్తి కూడా అంతే. విశ్వాసం ద్వారా నోటితో పలికితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు చూడండి, ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పరవేయబడదు అని అంటే అది జరుగుతుంది అని చెప్తారు కదా. అద్భుతములు చేసే శక్తి అన్నప్పుడు అంతే. మన జీవితాల్లో వ్యతిరేకమైన కార్యాలు ఉన్నా, మన జీవితాల్లో ప్రాబ్లమేటిక్, అది స్వార్థీకరణకైనా లేకపోతే వ్యక్తిగత జీవితంలో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా ఆ ప్రాబ్లము తొలగిపోవాలి అని మనం పలుకుతున్నాం అనుకోండి. అంటే అద్భుతం చేసే శక్తి అనే ఒక వరము ఆల్రెడీ మనలో ఉంటది. పరిశుద్ధాత్మలో ఉన్నప్పుడు మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, పరిశుద్ధాత్మను మనం పొందినప్పుడు 9 వరాలు కూడా మనలో ఉంటాయి. ఎక్కడంటే ఇక్కడ కాదు కానీ 12వ అధ్యాయము రోమా 12లో ఒక మాట ఉంటది. ఏంటంటే 3వ వచనం చూస్తే, రోమా 12:3లో చూస్తే, తను తాను ఎంచుకున్న దగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడటకై తగిన రీతిగా తను తాను ఎంచుకోవడం వల్లని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ఒక్కొక్కనికి ఇచ్చిన, విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము, విశ్వాస పరిమాణం మారుతుంది. ఎందుకంటే అందరికీ ఒకే విశ్వాసం ఉండదు, అందరూ ఒకటే నమ్మరు. నేనేం నమ్ముతున్నానో అది మీరు నమ్మరు, మీరేం నమ్ముతున్నారో అది నేను నమ్మను. కాబట్టి విశ్వాస పరిమాణం మారుతుంది. కాబట్టి కృపావరము కూడా మారిపోతుంది అనమాట. అందరికీ ఒకే విశ్వాస పరిమాణం ఉందంటే కనుక అందరూ ప్రార్థన చేస్తే స్వస్థత జరిగిపోతుంది. కొంతమంది ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుతుంది, కొంతమంది చేస్తే జరగదు. ఎందుకంటే విశ్వాస పరిమాణం ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఉంటుంది. కానీ 9 కృపావరాలు కూడా మనలో ఉంటాయి. విశ్వాస పరిమాణం ఒక్కొక్కరికి ఒక్కొక్క మారిపోతూ ఉంటుంది. మనం అందరూ వినే సువార్త ఒకటే, అందరూ వినే వాక్యం ఒకటే, కానీ అందరికి ఒకలానే అర్థం అవుతుంది. మనలో డిఫరెన్సెస్ ఉంటాయి కదా. కోరు ఉద్దేశంలోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ అదే వస్తుంది. ప్రేమ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్. అయితే సెకండ్ది ఏంటంటే మన యొక్క పాత్ర ఏంటి క్రీస్తు శరీరంలో. మన శరీరంలో రకరకాల అవయవాలు అయ్యున్నా సరే అన్ని అవయవాలకి ఒకటే పని ఎలా ఉండదో అలాగా మనకి శరీరంలో ఒకే పని ఉండదు. వేరే వాళ్ళకి వేరే పని ఉంటుంది, మనకు వేరే పని ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే కనుక, సపోజ్ బుద్ధి వాక్యం అనుకుందాం. సపోజ్ ఇక్కడ ఈరోజు మాట్లాడుతున్న వాక్యం ప్రకారం నాకు బుద్ధి వాక్యం ఉంది, జ్ఞానవాక్యం ఉంది అనుకుందాం, విశ్వాసం ఉంది, ఇతరుల్లో మేనిఫెస్ట్ అవుతుంది. సపోజ్ బుద్ధి వాక్యం అనేది మేనిఫెస్ట్ అవుతుంది, ఇతరుల్లో ప్రవచన వరం అనేది మేనిఫెస్ట్ అవుతుంది, ఇతరుల్లో స్వస్థపరిచే వరం అనేది మేనిఫెస్ట్ అవుతుంది. అలా మేనిఫెస్ట్ అంటే ఏంటంటే, నేను ప్రార్థన చేసిన అద్భుతం జరుగుతుంది, కానీ నేను ప్రార్థన చేయట్లేదు, కానీ ఇంకొక అతను ప్రార్థన చేస్తున్నాడు. అతని కనికరం ఎక్కువ ఉంది, అన్నిటికంటే ఇంపార్టెంట్గా వాళ్ళ కోసం కన్సర్న్ ఉంది, ప్రార్థన చేసేటప్పుడు అద్భుతం జరుగుతుంది. నాలో నుండి ఈ కృపావరం మేనిఫెస్ట్ అవుతుంది, అతనిలో నుండి ఆ కృపావరం మేనిఫెస్ట్ అవుతుంది. నేనేం చేయాలి? నేను అతనిలా ఉండటానికి ప్రయత్నం చేయటం కానీ, అతను నాలా ఉండటానికి ప్రయత్నం చేయటం కానీ, నేను అతను చేసేదానికంటే నేను చేసేది గొప్పది అని నేను చెప్పటం కానీ, అతను చేసేది నేను చేసేదానికంటే గొప్పది అని అతను చెప్పడం కానీ, రెండూ చేయకూడదు.